నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ తమకున్న స్థలంలోనే ఏదో ఒక పూలు, పండ్ల చెట్లను పెంచుతూ ఉంటారు. ఇది మంచి అలవాటే. కానీ మీరు మీ ఇంటి ఆవరణలో పెంచే చెట్లు, మొక్కలు మీ ఇంటి వాస్తును ప్రభావితం చేస్తాయని మీకు తెలుసా? కొన్ని రకాల మొక్కలు ఇంటి ఆవరణలో పెంచడం వల్ల ప్రతికూల ఫలితాలను కలిగిస్తాయని నిపుణులు చెబుతున్నారు. అలాంటిదే బొప్పాయి కూడా ఒకటనమాట. వాస్తుశాస్త్రం ప్రకారం బొప్పాయి చెట్టు ఇంటి ముందు ఉండడం మంచిది కాదని చెబుతారు. ఇంటి ముందు బొప్పాయి చెట్టు పొరపాటున పెరిగినా కూడా దాన్ని వెంటనే పీకి మరో చోట నాటాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఇంటి ముందు బొప్పాయి చెట్టు ఉండడం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటి ముందు బొప్పాయి చెట్టు పెంచడం వల్ల ఆ ఇంట్లో ప్రశాంతత, సంతోషాలు దూరం అవుతాయని అంటున్నారు. అందుకే ఇంటి ముందు బొప్పాయి చెట్టును నాటకూడదని చెబుతుంటారు. వాస్తు ప్రకారం ఇంటి చుట్టుముట్టు కూడా బొప్పాయి చెట్టు నాటకూడదని అంటున్నారు. ఎందుకంటే బొప్పాయి చెట్టు అశుభానికి సంకేతంగా భావిస్తారు. ఇంటి ఆవరణలో బొప్పాయి మొక్కలు నాటితే ఇంట్లో ఎప్పుడు డబ్బు కష్టాలు వెంటాడతాయని చెబుతున్నారు. అంతేకాదు, ఇంట్లో ఎప్పుడు గొడవలు, చికాకులు కలుగుతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. బొప్పాయి చెట్టు పూర్వీకుల నివాసంగా భావిస్తారు. అందుకే ఈ చెట్టును ఇంటి దగ్గర, ఇంటి ముందు నాటకూడదని అంటున్నారు. ఇంటి ముందు ఆవరణలో బొప్పాయి చెట్టు ఉండడం వల్ల పిల్లలకు ఎప్పుడు బాధలు, కష్టాలు వస్తాయని అంటున్నారు. అందుకే ఇంటి ముందు బొప్పాయి చెట్టును నాటడం మంచిది కాదని చెబుతున్నారు నిపుణులు.